Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో వినాయక చవితికి నేను ఎలాగ డెకరేట్ చేస్తాను, ఏమేం చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఆ బుజ్జి గణపతిని చూసారా, చక్కగా ముందు పీటకి అలంకరించేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి వినాయకునికైతే రెడీ చేసి పెట్టాను. ఇక రేపటికి కోసం ముందుగా వినాయకుడికి ఏమేమి ఇష్టము అనేవి మనం తెలుసుకోవాలి. రకరకాల పత్రులతో మనం చేస్తాం కదా, వాటిలో వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి ఏమైనా ఉన్నాయి అంటే గరిక, అలాగే జిల్లేడు పువ్వులు. జిల్లేడు పువ్వులు అంటే స్వామికి చాలా ఇష్టమంట. ఆ మాలను ధరిస్తే ఆయనకి ఎక్కడ లేని సంతోషమట. అందుకనే ప్రతి ఒక్కరూ వినాయక చవితికి అసలు ఈ పువ్వులతో మనము, జిల్లేడు పువ్వులతో మనం మామూలు దేవులకైతే పూజించం కదా, కానీ ఒక వినాయకుడికి ఒకటి మనం పూజిస్తాం. చూసారా ఎంత చక్కగా మాల కట్టామో. ఈ మాల కట్టింది మా అక్కే, చాలా మంచిగా కట్టారు కదా. ఈ గరిక కూడా తీసుకుని వచ్చారు. ఈ గరికతో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ముందుగా స్వామి కోసం మనకు ఆయన ఇష్టమైనవి ముందు తయారు చేసుకుంటే ఆ తర్వాత మనకిష్టం వచ్చినట్లుగా స్వామిని డెకరేట్ చేసుకొని పూజా విధానాన్ని అయితే మొదలు పెట్టొచ్చని బంతి పువ్వులతో మాలలు అయితే సిద్ధం చేయించాము. అలాగే స్వామివారికి కావాల్సిన ప్రసాదాలు కానీ అన్నీ కూడా మనం ఈ వీడియో నెక్స్ట్ తర్వాత కమింగ్ వీడియోలో మనం చూద్దాము. ఇప్పుడైతే స్వామికి ముందుగా ఏమేమి ప్రిపరేషన్ చేస్తున్నాము, ప్రీతికరమైన ఏమిటి అనేది మీకు ఒక్కసారి చూపిద్దామని ఈ వీడియో అయితే చేశాను. వీడియో నచ్చిందా? మీరు స్వామికి ఇలాగ జిల్లేడు మాలలు అయితే జిల్లేడు పూల మాలలు చేశారా, గరికని పెడుతున్నారా, అవన్నీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు తర్వాత మళ్ళా కలుద్దాం. బాయ్ అండి.